శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి shyamaladevi navarathrulu మొదలవుతున్నాయి కదండి. వాటి గురించి పూర్తి వివరాలను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. 2025వ సంవత్సరం మాఘమాసంలో వచ్చే shyamaladevi navarathrulu ఏ రోజు ప్రారంభం అవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయి మరియు తిథి నక్షత్ర సమయాల గురించి, అలాగే ఏ రోజు అమ్మవారిని ఏ అలంకారాలలో పూజించాలి, కలశస్థాపన అఖండ దీపం పెట్టుకునే సమయాలు ఏమిటి మరియు శ్యామలాదేవి నవరాత్రుల యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే పూర్తి వివరాలతో అయితే ఈ వీడియో ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాను. 2025వ సంవత్సరంలో మాఘశ్యామల నవరాత్రులు జనవరి 30వ తేదీ నుండి ఫిబ్రవరి 7వ తేదీ వరకు జరుగుతాయి. వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. అంటే ఈ పూజను గోప్యంగా చేయడం విశేషం. ఈ శ్యామలాదేవి నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారిని ప్రత్యేక అలంకారంలో పూజిస్తారు. ప్రతి సంవత్సరం మనం విశేషంగా 4 నవరాత్రులను జరుపుకుంటాము. అందులో మొదటిది మాఘమాసంలో వచ్చే shyamaladevi navarathrulu. ఇక రెండవది ఆశ్వయుజ మాసంలో జరుపుకునే శారదా నవరాత్రులు. మూడవది ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు. ఇక చివరిది చైత్రమాసంలో జరుపుకునే వసంత నవరాత్రులు. శ్యామలాదేవికి మాతంగి అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, పూర్వం భండాసురుని వధించేందుకు ఆదిపరాశక్తి లలితాదేవి రూపంలో అవతరించింది. ఆమె బ్రహ్మాది దేవతల సృష్టి సమయంలో శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమించారు. అందుకే శ్యామలాదేవిని మంత్రిని దేవి లేదా మాతంగి అని పిలుస్తారు. shyamaladevi navarathrulu ప్రారంభం జనవరి 30, 2025 గురువారం పాడ్యమి తిథి నుంచి 7 ఫిబ్రవరి 2025 శుక్రవారం దశమి తిథితో ముగుస్తుంది. కలశస్థాపన అఖండ దీపం పెట్టుకునే సమయం 30 జనవరి 2025 గురువారం ఉదయం 5 గంటల నుంచి ఉదయం 8 గంటల 50 నిమిషాల లోపల కలశస్థాపన అఖండ దీపం పెట్టుకోవాలి. అమ్మవారి 9 రోజులలో 9 రూపాలు ఏమిటి, 9 తిథులు ఏమిటి అనే వాటి గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తానండి. అమ్మవారిని 3 రూపాలలో అయితే పూజిస్తారు. అందులో ఒకటి నవదుర్గల రూపం, 2 shyamaladevi రూపం, 3 దశమహావిద్యల రూపం. మొదటి 2 రూపాలను ఇంట్లో పూజించవచ్చు. కానీ మూడవ రూపమైన దశమహావిద్యల రూపాలను ఇంట్లో పూజించకూడదని చెప్తారు.
అవి చాలా శక్తివంతమైనవి. వాటి ఫలితం కూడా రెట్టింపు ఉంటుంది. అలాగే పూజలో ఏమైనా పొరపాట్లు జరిగితే ఫలితం అనేది ఉండదు. అందుకే నేను ఇక్కడ నవదుర్గల రూపాలు మరియు shyamaladevi యొక్క రూపాల గురించి మీకు తెలియజేస్తాను. మొదటి రోజు అనగా జనవరి 30వ తేదీన అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించుకునే వాళ్ళు శైలపుత్రి దేవి రూపంలో పూజించుకోవాలి. అలాగే shyamaladevi రూపంలో పూజించుకునేవారు shyamaladevi అనే అమ్మవారి రూపంతో పూజించుకోవాలి. ఈరోజు పాడ్యమి తిథి వచ్చేసి జనవరి 29 బుధవారం రాత్రి 6:55 నుండి 30వ తేదీ గురువారం సాయంత్రం 5:51 వరకు పాడ్యమి తిథి అయితే ఉంటుంది. ఈరోజు నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉదయం 8:50 వరకు ఉంటుంది. రెండవ రోజు అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించుకునేవారు బ్రహ్మచారిణి దేవి రూపంలో పూజించుకోవాలి. అలాగే shyamaladevi రూపంలో పూజించుకునేవారు వాగ్వాదిని shyamaladevi రూపంలో పూజించుకోవాలి. ఈరోజు తిథి వచ్చేసి విద్యా తిథి. జనవరి 30వ తేదీన గురువారం రోజున సాయంత్రం 5:52 నుండి 31వ తేదీ శుక్రవారం సాయంత్రం 4:21 వరకు విద్యా తిథి ఉంటుంది. ఈరోజు నక్షత్రం ధనిష్ట నక్షత్రం ఉదయం 8:09 వరకు ఉంటుంది. మూడవ రోజు అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించేవారు చంద్రఘంటాదేవి రూపంలో పూజించుకోవాలి. shyamaladevi రూపంలో పూజించేవారు అమ్మవారిని నకుల shyamaladevi రూపంలో పూజించుకోవాలి. ఈరోజు తిథి వచ్చేసి తదియా తిథి. 31 జనవరి శుక్రవారం సాయంత్రం 4:22 నుండి ఫిబ్రవరి 1వ తేదీన శనివారం మధ్యాహ్నం 2:34 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం శతభిష నక్షత్రం ఉదయం 7:08 వరకు ఉంటుంది. తర్వాత పూర్వభాద్ర మరియు ఉత్తరాభాద్ర ఇలా రెండు నక్షత్రాల కలయిక ఉంటుంది. నాలుగవ రోజు అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించేవారు కూష్మాండదేవి రూపంలో పూజించుకోవాలి. shyamaladevi రూపంలో పూజించేవారు అమ్మవారిని హసంతి shyamaladevi రూపంలో పూజించుకోవాలి. ఈరోజు తిథి చవితి తిథి. ఫిబ్రవరి 1వ తేదీ శనివారం మధ్యాహ్నం 2:35 నుంచి ఫిబ్రవరి 2వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 12:29 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం ఉదయం 4:13 వరకు ఉంటుంది.
ఐదవ రోజు అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించేవారు స్కందమాతాదేవి రూపంలో పూజించుకోవాలి. shyamaladevi రూపంలో పూజించేవారు అమ్మవారిని సర్వసిద్ధి మాతాంగి అనే రూపంలో పూజించుకోవాలి. ఈరోజు తిథి వచ్చేసి పంచమి తిథి. ఫిబ్రవరి 2వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 12:30 నుంచి ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం ఉదయం 10:15 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం రేవతి నక్షత్రం రాత్రి 2:36 వరకు ఉంటుంది. ఆరవ రోజు అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించేవారు కాత్యాయని దేవి రూపంలో పూజించుకోవాలి. shyamaladevi రూపంలో పూజించుకునేవారు అమ్మవారిని వాస్యమాతంగి రూపంలో పూజించుకోవాలి. ఈరోజు తిథి షష్ఠీ తిథి. ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం ఉదయం 10:16 నుంచి ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం ఉదయం 7:55 వరకు ఉంటుంది. అలాగే సప్తమి తిథి కూడా ఈరోజు ఉంటుంది. ఫిబ్రవరి 4వ తేదీ తెల్లవారుజామున 5:29 వరకు సప్తమి తిథి ఉంటుంది. ఈరోజు నక్షత్రం అశ్విని నక్షత్రం రాత్రి 12:56 వరకు ఉంటుంది. ఏడవ రోజు అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించేవారు కాలరాత్రి దేవి రూపంలో పూజించుకోవాలి. shyamaladevi రూపంలో పూజించేవారు అమ్మవారిని సారిక shyamaladevi రూపంలో పూజించుకోవాలి. ఈరోజు తిథి వచ్చేసి అష్టమి తిథి. ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం రాత్రి 3:07 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం భరణి నక్షత్రం రాత్రి 11:16 వరకు ఉంటుంది. ఎనిమిదవ రోజు అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించేవారు మహాగౌరీదేవి రూపంలో పూజించుకోవాలి. shyamaladevi రూపంలో పూజించేవారు అమ్మవారిని శుకశ్యామలాదేవి అనే రూపంలో పూజించుకోవాలి. ఈరోజు తిథి వచ్చేసి నవమి తిథి. ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం ఉదయం 3:08 నుంచి 6వ తేదీ గురువారం రాత్రి 12:57 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం కృతికా నక్షత్రం రాత్రి 9:46 వరకు ఉంటుంది. తొమ్మిదవ రోజు అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించేవారు సిద్ధిదాత్రీదేవి రూపంలో పూజించుకోవాలి. shyamaladevi రూపంలో పూజించేవారు అమ్మవారిని రాజమాతంగి రూపంలో పూజించుకోవాలి. ఈరోజు తిథి వచ్చేసి దశమి తిథి. ఫిబ్రవరి 6వ తేదీ గురువారం రాత్రి 12:58 నుంచి 7వ తేదీ శుక్రవారం రాత్రి 11:01 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం రోహిణి నక్షత్రం రాత్రి 8:29 వరకు ఉంటుంది.
నవరాత్రులలో 9 రోజులు అమ్మవారిని ఏ రూపాలలో పూజించుకోవాలో అనే వివరాలను మీకు తెలియజేశాను. నెక్స్ట్ వీడియోలో నవరాత్రులకు సంబంధించిన మరిన్ని వివరాలను తెలియజేస్తాను. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అన్ని విషయాలను మీకు వివరంగా తెలియజేస్తాను. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.